మా ఇంట్లో మా అమ్మే చేస్తుంది తెలుసా?
మీ అమ్మగారా?
ఎస్, మా అమ్మగారే. అమ్మా,
ఏంట్రా?
టైం అయిపోతుంది, షూ పాలిష్ చేసావా?
లేదురా.
ఏం చేస్తున్నావు? అయినా నేను చెప్పాను కదా బయటకెళ్ళాలని, అన్నీ చేసి పెట్టాలని తెలీదా? అలాగే సాయంత్రం పార్టీ ఉంది, వచ్చేసరికి లేట్ అవుతుంది. అర్జెంటుగా వెళ్ళి షూస్ పట్టుకురా.
మన పిల్లల పనులు మనం చేసుకోవడంలో తప్పులేదు కదా.
తప్పులేదు, కానీ కొన్ని పనులు ఎవరికి వాళ్లే చేసుకోవాలి.
అవును రమేష్, ఇవన్నీ మనమే చేసుకోవాలి.
సిల్లీ,
సిల్లీ కాదు రమేష్, రియల్లీ మన జీవితానికి ముఖ్య కారణం అమ్మ. అమ్మ చేతి ఇలాంటి పనులు చేయించడం నాకు ఇష్టం ఉండదు. అమ్మని గౌరవిద్దాం.
అవును రమేష్, అమ్మ పిల్లల కోసం ఎన్నో పూజలు పునస్కారాలు చేస్తుంది, నోవులు నోస్తుంది. తన ప్రాణానికి ముప్పు అని తెలిసినా కూడా నవమాసాలు మోసి ప్రసవ వేదన అనుభవించి అందులో కలిగే బాధను లెక్క చేయకుండా పిల్లలకి జన్మనిస్తుంది. అంత బాధలోనూ పుట్టిన శిశువును చూడగానే తన బాధనంతా మర్చిపోయి ప్రేమను పెంచుకొని తన రక్తాన్ని పాలుగా చేసి పంచిస్తుంది తల్లి.
అది ఒక మనుషుల్లోనే కాదు, ప్రతి ప్రాణి చేస్తుంది.
వ్యక్తిత్వానికి తల్లే కారణం.
నిజం ఆనంద్ గారు, పిల్లలు బాగుపడాలన్నా చెడిపోవాలన్నా తల్లే కారణం. కానీ ఈనాటి పిల్లలు తల్లి అంటే తమకు సేవ చేసేదే అనే భావనలో పెరుగుతున్నారు. ఇంత వయసు వచ్చినా పిల్లల్ని తల్లే నిద్రలేపాలి, తల్లే స్నానానికి నీళ్లు పెట్టాలి, ఆఖరికి తల్లే పిల్లలకి బూట్ పాలిష్ చేసేవాలి.
పిల్లలు చేసిన తప్పులను తల్లి సమర్థిస్తూ ఉన్నంతకాలం పిల్లల్లో మార్పు రాకపోవటమే కాకుండా సమాజానికి కీడు చేసిన వారిగా తయారవుతారు. అలా తయారు చేయడానికి కారణం తల్లి. అలాంటి తల్లులు నిజంగా తల్లులు కాదు, పిశాచాలు.
మమ్మీ, మమ్మీ, తలుపు తీ మమ్మీ, నేను వచ్చాను రమేష్ని. మమ్మీ, thank you mummy, నువ్వు మంచిదానివి.
అరవకురా, మీ నాన్న లేస్తారు.
లేస్తే హాయ్ డాడీ, మీరు ఇంకా పడుకోలేదా?
ఏంటి మళ్ళీ తాగొచ్చావా?
ఫ్రెండ్స్ బలవంతం చేస్తే.
ఎందుకురా అలాంటి ఫ్రెండ్స్?
మీరు పడుకోండి, ఏదో కుర్రతనం కదా. నువ్వు పదరా.
అయ్యగారికి తాగుడైంది, మరి తిన్నాడా?
వాడేం తినే పొజిషన్లో లేడు.
అసలు వాడిని ఆ పొజిషన్లోకి తీసుకొచ్చింది నువ్వు.
నేనేం తాగమని చెప్పానా?
చెప్పక్కర్లేదు, వాడి ప్రతి మాటకి తానా అంటే తందానా అంటే చాలదు. వీడు ఎప్పటికి బాగుపడతాడో ఏమో.
పెళ్లి చేస్తే దారికొస్తాడు.
వాడికి ఇప్పుడు అదొకటే తక్కువ.
మీకేం తెలీదు, వాడి సంగతి నేను చూసుకుంటాను. మీరు వెళ్ళి పడుకోండి.
అలా చెప్పే ఇంతవరకు తీసుకొచ్చావు.
మిమ్మల్ని వెళ్ళి పడుకోమన్నానా? వెళ్ళండి.
ఈ రోజుల్లో పార్టీ కల్చరు ఎక్కువైపోయింది. పిల్లలు కాలేజీకి వెళ్తున్నామంటూ వెళ్తారు, కానీ ఎక్కడికి వెళ్తున్నారో ఎవరికి తెలుసు? తల్లిదండ్రులు మనం కాలేజీకి వెళ్తున్నారు అనుకుంటాం.
పిల్లలు ఎప్పుడు ఇంటికి వస్తున్నారు, ఏం చేస్తున్నారు కనిపెట్టి, ఒకవేళ తప్పుదారిలో ఉన్నారని అనుమానం వస్తే సమర్థించకుండా తండ్రికి చెప్పి మందలించి పిల్లల్ని సక్రమ మార్గంలో పెట్టే బాధ్యత తల్లిది. అటువంటి బంగారు తల్లికి ఈ సమాజం తల వంచి నమస్కరిస్తుంది. ఇలాంటి సమాజాన్ని ఇవ్వాల్సిన బాధ్యత తల్లికి ఎంత ఉందో తండ్రికి కూడా అంతే ఉంది.
సరోజ్ గారు, ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి. ముఖ్యంగా పిల్లలు తల్లిదండ్రుల్ని ఎక్కువగా అనుసరిస్తారు. అందుకే పిల్లల బాల్యం, కౌమార దశల వరకు తల్లి బాధ్యత ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఆ బాధ్యత తీసుకోవాల్సింది తండ్రి. తల్లి సంస్కారం నేర్పితే తండ్రి క్రమశిక్షణ నేర్పాలి. యవనంలోకి అడుగుపెట్టిన పిల్లలకి తన కోసం తండ్రి ఎంత కష్టపడుతున్నాడో, తన భవిష్యత్తు బాగుపడ్డం కోసం ఎంత తపన పడుతున్నాడో పిల్లలు గ్రహించేలా చెయ్యాలి. అలాగే పిల్లల ముందు ప్రవర్తించాలి.
తల్లిదండ్రులు పిల్లల ముందు దెబ్బలాడుకుంటూ ఉంటే పిల్లల మనోభావాలు దెబ్బతింటాయి. వాళ్ళు వీళ్ళకి ఏం సమాధానం చెప్పగలరు?
తల్లి కానీ తండ్రి కానీ తప్పు చేసిన పిల్లల్ని దండించినప్పుడు మరొకరు వాళ్ళు ఎదురుగా సమర్థించకూడదు. తర్వాత ఎందుకు కోపడ్డారో, ఎందుకు దండించారో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. దాంతో వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకోగలుగుతారు. కొంతమంది పిల్లలు తండ్రి అంటే వాళ్ళ అవసరాలు తీర్చే మనిషిగా చూస్తారు.
నాన్న,
ఏంట్రా నీ నస?
అర్జెంటుగా ఐదు వేలు ఇవ్వు.
ఐదు వేల ఎందుకు?
సాయంత్రం ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాలి.
నీ జీతం ఏమైంది?
ఎప్పుడో అయిపోయింది.
అంతా ఏం చేసావురా?
ఎంజాయ్ చేశా.
ఐదు వేల రూపాయలు పెట్టి పార్టీ ఇవ్వటం అవసరమా?
అవసరమే నాన్న.
ఇవ్వండి. ఈ వయసులో కాకపోతే మీ వయసులో ఎంజాయ్ చేస్తాడా?
ఇవ్వక చస్తానా?
మా మంచి అమ్మ.
అనవసరమైన ఖర్చులు తగ్గించు.
Thanks daddy. నువ్వు సంపాదించేది మాకోసమే కదా, ఇవ్వటానికి ఎందుకంత ఫీల్ అవుతావు? Anyhow once again thanks.
వాడి మొహంలో చూడండి ఎంత సంతోషమో. మీరు కాస్త నవ్వండి.
వాణ్ణి చెడగొడుతుంది నువ్వే.
ఐదు వేలకి వాడు చెడిపోతాడా? అయితే వాడికిచ్చినవన్నీ లెక్క రాసుకోండి. వాడికి పెళ్లి చేస్తే లక్షల కట్నం వస్తుంది, అందులో తీసుకుందరుగాని.
దీని పెంపకం ఎంతవరకు తీసుకెళ్తుందో.
అందుకే తల్లిదండ్రులు పిల్లలకి తామెంత కష్టపడుతున్నది సమాజంలో మంచి చెడు, కష్టం సుఖం, నీతి న్యాయం అన్ని చిన్నతనం నుంచే చెప్పాలి. మంచి తల్లిదండ్రులు ఉంటే మంచి సమాజం. ప్రతి మనిషి సమాజంలో తల్లో తండ్రి అవుతారు. అలాగే వాళ్ళ పిల్లల్ని మంచి మార్గంలో పెంచితే మంచి సమాజం తప్పకుండా వస్తుంది.
Ramesh, what happened?
Ramesh,
I'm sorry uncle, ఇంతవరకు నేను ఎలాంటి తప్పులు చేశానో నాకు తెలీదు. ఇక ముందు అలాంటి తప్పులు చేయను. మమ్మీ, నన్ను క్షమించు mummy. Daddy, I'm really sorry daddy.
Kishore, అన్నానని కాదు కానీ తప్పులు మీరు కూడా చేశారు.
అవును, అవి ఇవాళే తెలిసాయి. అది ఇక్కడికి రావడంతో. ఇవన్నీ మీకే తెలుసు ఆనంద్ గారు.
జీవితాన్ని అర్థం చేసుకుంటే అన్నీ తెలుస్తాయి.
అదే ఎలా?
అనుభవం కొంత, ఆచరణ కొంత, చూసి తెలుసుకోవడం కొంత, చదివి తెలుసుకోవడం కొంత, విని తెలుసుకోవడం కొంత, వెరసి తెలుసుకోవాలనే ఆశ కొండంత ఉండాలి.
తప్పు ఎక్కడుందో ఇప్పుడు అర్థమైంది.
అందరం ప్రశాంతంగా అన్ని వైపుల నుంచి అందరి వైపుల నుంచి ఆలోచించాలి. అప్పుడే సమస్యలన్నీ సమస్యల్లా కనిపించవు.
మీరు చెప్పింది నిజం.
ఈ రోజు నుంచి మేం కూడా మీలా ఆలోచించడానికి ప్రయత్నిస్తాం.
<laughs> మొదట్లో కొంచెం కష్టం అనిపించినా ఆచరణ మానద్దు.
అవును, ఆ తర్వాత అంతా అదే అర్థమవుతుంది.
ఈరోజు మీ దగ్గరికి రావడం మంచిదైంది. నాకు జీవితం అంటే ఏంటో చెప్పారు. చాలా thanks uncle.
Anand గారు, మీరు కూడా మీ ఫ్యామిలీతో మా ఇంటికి భోజనానికి రావాలి.
ఓ తప్పకుండా, సరేనా?
వస్తాను, పద.
మంచిది.
వెళ్ళొస్తామండి.
శాంతి, ఈరోజు నాకు ఎంతో హ్యాపీగా ఉంది.
ఎందుకండి?
మన కుటుంబాన్ని ఇంకో కుటుంబం ఆదర్శంగా తీసుకున్నందుకు.
అవునండి, అంతకంటే ఏం కావాలి మనకి? ఆ దేవుడు చివరి వరకు ఇలాగే చూస్తుండాలి. ఏమంటారు?
నేను అలాగే అనుకున్నాను, నువ్వు అనేసావు. <laughs>
<laughs>
ఆనంద్ గారు, ఆనంద్ గారు,
మీరా అన్నయ్య గారు? కూర్చోండి.
ఆనంద్ గారు లేరా అమ్మా?
ఆ ఉన్నారండి, పిలుస్తాను, కూర్చోండి.
హలో కిషోర్, ఏంటిది అనుకోకుండా?
ఒక మంచి పని మీద వచ్చానండి.
మంచి పనా?
అది కూడా మీకు సంబంధించిన విషయమే.
నాకు సంబంధించిన విషయమా?
అవునండి.
ఏంటది?
మీ అమ్మాయికి పెళ్ళెప్పుడు చేస్తారు?
మంచి సంబంధం దొరకాలి కదా.
మంచి సంబంధం, మనకు తెలిసిన సంబంధం తీసుకొచ్చాను. చిన్నప్పుడు మీతో పాటు కలిసి చదువుకున్నారే సత్యమూర్తి.
అవును, తంగిరాల సత్యమూర్తి అని ఇద్దరం ఒకే క్లాసు.
పాపం రెండేళ్ల క్రితం చనిపోయారు కదా.
అవునట, నాకు మొన్ననే తెలిసింది. చాలా మంచివాడు. చదువు అయిన తర్వాత వాడికి సేల్ ట్యాక్స్లో ఉద్యోగం వచ్చింది. వైజాగ్ వెళ్ళిపోయాడు. తర్వాత రెండు మూడు సార్లు కలిసామేమో అంతే.
అవునండి, నేను వైజాగ్లో పనిచేసేటప్పుడు ఇద్దరం కలుస్తూ ఉండేవాళ్ళం. సత్యమూర్తి గారి భార్య సీత, వాళ్ళ అబ్బాయి సుధాకర్ ఇప్పుడు మా కాలనీలోనే ఉంటున్నారు.
ఆహా.